Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జరిగిన రీజనల్ పాలిటెక్నిక్ ఫెస్ట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA కావ్య కృష్ణారెడ్డి పాఠశాల నందు ఏర్పాటు చేసిన పలు విజ్ఞాన ప్రదర్శనల స్టాల్స్ ను ప్రారంభించి విద్యార్థులకు పలు సూచనలు చేసిన MLA కు ఘనస్వాగతం పలికిన కాలేజీ యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది.
నన్ను పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన పాలిటెక్నిక్ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. ఎదిగే వయసు, primary education, secondary education, graduation, మిడిమిడి జ్ఞానాల మధ్య తెలిసే తెలియని వయసు, కౌమార్యమైనటువంటి వయసు, యుక్త వయసు. యుక్త వయసులో ఎన్నో భావాలు, ఎన్నో ఆలోచనలు, పరిపక్వతకి దగ్గరగా పరిపక్వత తెలియని దశలో ఉన్నటువంటి వయసు ఈరోజు మీ దశ. 10thను పూర్తి చేసుకుని చాలా గొప్ప భావాలతో మీరు 10th పూర్తయినప్పుడే టెక్నికల్ వైపు ఈ భారతదేశం మాది. 10th పూర్తయిన వెంటనే మీరు పాలిటెక్నిక్ కాలేజీకి విచ్చేసి టెక్నికల్ సైడు మీరు ఈరోజు మనసు పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. రాబోయే రాజ్యం మీది, రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో మీ భూమిక, మీ పాత్ర అమోఘమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతున్నా. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. చాలామంది విద్యార్థుల్లోనూ చాలామంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతం అనిపించుకోవాలంటే, మేము గొప్పవాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే.
ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలిమెట్టు వాళ్ళు మీతోనే నడుస్తారు. అంతటి గొప్ప విద్యార్థి దశ మీది. సరస్వతి పుత్రుల ఆనంద డోలికల మధ్య సరస్వతి పుత్రుల ఆలోచనలు ఈ నవ సమాజంలో ఎదగటానికి కావలసిన, దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజిని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి మిత్రులు రాజ్ కుమార్ చౌదరి గారికి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఎడ్యుకేషన్ హబ్ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలికి విద్యాపరంగా ఒక గొప్ప పేరుంది భారతదేశంలో. అటువంటి కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు కొదవలేదు, డిగ్రీ కాలేజీలు కొదవలేదు. ఒక ఫేమస్ అయినటువంటి జేబీ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి టెక్నికల్ వైపు సపోర్ట్ ఉండే విధంగా పాలిటెక్నిక్ కాలేజీని కూడా కావలిలో తీసుకొస్తే బాగుంటుందని ఆలోచించిన నాడు 2008 సంవత్సరంలో నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకొని ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతుంట పర్వతమ్మ గారిని తీసుకెళ్లి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు 2008వ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలు అన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటికీ కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేటుగా ప్రారంభమైంది. కారణం, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది, ఇంక ఇవ్వటానికి లేదు అంటే కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తు ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తినే మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలుంటే తల్లిదండ్రుల ప్రేమలో కల్మషం ఉండదు. ఒక క్లాస్ రూమ్లో 60 మంది విద్యార్థులుంటే పాఠం చెప్పే లెక్చరర్లో కల్మషం ఉండదు. చెప్పే పాఠం ఒకటే, తల్లిదండ్రులు పెంచే విధానం ఒకటే. కానీ ఒకడు ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నాడు, ఒకడు పాతాళ లోకంలో పడిపోతున్నాడు. తారతమ్యతలు ఒక్కసారి మనం ఆలోచించుకుంటే గురువుల్లోనో, పాఠాలు చెప్పే గురువుల్లోనో, కని పెంచే తల్లిదండ్రుల్లో లేదు మన జీవిత సోపానం. మన జీవిత సోపానం మన జీవితం మన చేతిలోనే ఉంది. మనం ఎలా ఎదగాలి, ఎలా క్రమశిక్షణతో పెరగాలి, ఎలా మనం ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి, నా జీవితం ఎలా ఉండాలని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అదే మొదటి తొలిమెట్టులోనే నీ విజయానికి నువ్వు బాటలు వేసుకున్నట్టు అవుతుంది. పాలిటెక్నిక్ కాలేజీలో చదివే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ తొలిమెట్టు వేసాడని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ దేశం టెక్నికల్స్ వైపు వెళ్తున్న తరుణంలో మీరు టెక్నికల్ భుజాల మీద మోసుకొని ఈ రోజు ముందుకు పోతున్నారు. అందుకని మీ జీవితం ఎప్పుడు కూడా పాఠశాలలాగే ఉండాలి. మన జీవితం ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండాలి. నిరంతరం కూడా మనం లెర్నర్సమే. మనం ఎప్పుడు కూడా విజయాన్ని సాధించిన ప్రతి సందర్భంలో కూడా లెర్నర్స్ గానే ఉంటాం. జీవితంలో ఓడిపోతాం, జీవితంలో పడిపోతాం, జీవితంలో మోసగించబడతాం, జీవితంలో పతనం అవుతాం. పతనం అయిన వైపున ఎలా నిలబడాలో నేర్చుకోవాలి, ఎలా పడిపోయినప్పుడు ఎలా నిలబడాలో నేర్చుకోవాలి, మోసపోయినప్పుడు ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకోవాలి, ఎలా విషయాన్ని అంటే ఓడిపోయినప్పుడు ఎలా గెలవాలో నేర్చుకోవాలి. నిరంతరం కూడా మీ మనసు అన్వేషించిన సైడు ముందుకు పోగలిగితే మీ జీవితం ఎప్పుడు కూడా సక్సెస్ అవుతూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ జీవితంలో ఎంతమంది మిత్రులు ఉన్నారని కాదు, ఎంతమంది శత్రువులు ఉన్నారని, స్నేహితులు ఉన్నారని కాదు. స్నేహితులు అంటే క్లాసులో 60 మంది విద్యార్థులు అందరూ స్నేహితులమే. ఇది టెంపరీ స్నేహితం. నిజమైన మిత్రుడు ఒకడు ఉండాలి. ఒక్కరు చాలు మన జీవితానికి. నిరంతరం మన కాపు కాసే వ్యక్తి, కష్టాలలో కొట్టుకుపోయే రోజు ఒడ్డుకు చేర్చేవాడు మిత్రుడు, కష్టాల్లో కొట్టుకుపోయేవాడు నవ్వేవాడు మిత్రుడు కాదు, వాడు శత్రువుడు. అందుకనే మనం కష్టాల్లో పడ్డప్పుడు సంతోషించేవాడు శత్రువులు, కళ్ళు తుడిచేవాళ్ళు మిత్రులు, ఓదార్పు ఇచ్చేవాళ్ళు బంధువులు, కళ్ళకి కనపడకుండా మన కోసం కంటి నిండా నీళ్లు పెట్టేవాళ్ళు మన తల్లిదండ్రులు. అందుకోసం మన కళ్ళ నీళ్లు తుడిచే మిత్రుల్ని, మన జన్మనిచ్చి మన కోసం వెనకెత్తిన ఏడ్చే తల్లిదండ్రులని జీవితంలో మర్చిపోకుండా ఎప్పుడైతే వాళ్ళిద్దరి మీద మన కృతజ్ఞతతో ముందుకు పోతుంటామో ఆటోమేటిక్గా మన తెలియకుండానే మన శరీర ఆకృతి, మన శరీర మనస్సు అన్నీ కూడా ఒక ఆకృతిలో ఉంటుంది. ఒక్కటి మటుకు మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. నీ జీవితంలో నీ తల్లి, నీ తండ్రి, నీ సోదరుడా, నీ చెల్లెలా, నీ అక్క, నీ బావ, నీ గురువు నీకు తోడు రాడు. ఎప్పుడు ఆఖరి వరకు నీ తోడు ఉండేది నీ శరీరం. ఈ శరీరంలో ఉండే నీ మనసే నీతో ఉంటుంది. నిన్ను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుపోయే దాంట్లో నీ శరీరం నీకు తోడుంటుంది. దాన్ని శుద్ధంగా చూసుకోగలిగితే, అంటే అందంగా సోపు వేసి రుద్దటం కాదు, మనసును ప్రక్షాళన చేసుకోగలిగితే మీ జీవితం ఎక్కడికో వెళ్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ వివేకానందుడు చెప్పిన ఒక సంకేతాన్ని మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి యొక్క సత్సంగం, ఒక మంచి మిత్రుడు ఉంటే ఆ మిత్రుడు వల్ల మనకి ఎంత లాభం ఉంటుందనే దానికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒకటి, మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. అంటే మనం నీటి బొట్టు, మిత్రుడు సలసల కాగే ఒక రాయి మీద కానీ మనం నీటి బొట్టు పడితే ఆ నీటి బొట్టు ఆవిరవుతుంది.
అంటే ఒక చెడ్డ మిత్రుడు ఉంటే వాడితో పాటు మనం కూడా చెడిపోతాం. ఇదే నీటి బొట్టు మొలకెత్తే విత్తనం మొదట్లో కనపడితే ఆ మొక్క అది ఆ విత్తనం మొలకెత్తుతుంది, మొక్క అవుతుంది. ఆ మొక్క మనకు ఫలితాలు ఇస్తుంది, నీడనిస్తుంది, చెట్టు అవుతుంది, ఫలాలు ఇస్తుంది, పూలు ఇస్తుంది. కాబట్టి మన జీవితం అందరికీ ఫలాలలాగా ఫ్రూట్స్ లాగా ఉండాలంటే మంచి మిత్రుడిని ఎన్నుకోవాలని తెలియజేస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో ఉండే ముత్యపు చిప్పలో పడితే సముద్రపు నీరు జీవితానికి కొన్ని వేల టీఎంసీల వాటర్ ఉన్నా జీవితానికి ఉపయోగపడదు. కానీ అటువంటి ఉప్పు నీళ్ళల్లో ఉన్నటువంటి ముత్యపు చిప్పలో మంచి నీళ్లు పడితే, ఆ మంచి నీళ్ళు పడితే ముత్యంగా తయారవుతుంది. మీ జీవితం కూడా ముత్యం కావాలంటే ఒక మంచి మిత్రుని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందనే దానికి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు అందరూ కూడా జేఎన్టీయూ నుంచి, అంటే దాదాపు ఈ ప్రాంతంలో దాదాపు 5-6 జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉంటారు. ఇక్కడ మీకు కూతవేట దూరంలో రామాయపట్నం వస్తుంది. ఈరోజు మేమందరం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒక పక్క అభివృద్ధి చేస్తూ మనిషి జీవితానికి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఏదో ఒకటి తెలుసుకోవడం కాదు, వాళ్ళ జీవితంలో సక్సెస్ కావడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ బాగా డెవలప్ చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా కావలిలో అతి తొందరలోనే సీడ్యాప్ ద్వారా ఈరోజు కావలిలో నేను నా స్వయంగా నా ఖర్చులతో సంవత్సరానికి ఒక 1000 మంది స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పించాలన్న ఆలోచనతో ఈరోజు సీడ్యాప్, ఈ రోజున ఇండో సోలార్ కంపెనీ వచ్చింది. దాదాపు 24,000 కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. భారతదేశంలో లేనటువంటి టెక్నాలజీ, ఇప్పటి వరకు మన చైనా నుంచి అడాప్ట్ చేసుకుంటున్నటువంటి టెక్నాలజీలతో ఇక్కడే సోలార్ ప్యానల్స్ అన్ని తయారు చేసి భారతదేశ నలుమూలలకు పంపించేటువంటి ఒక పెద్ద ఇండస్ట్రీని తీసుకురాబోతున్నాం. ఇప్పటికీ కూడా ఆ కాలేజీ, ఆ సంస్థకు సంబంధించిన యాజమాన్యం మీ పాలిటెక్నిక్ కాలేజీ ప్రిన్సిపల్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి టెక్నికల్ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వమని కూడా అడుగుతూ పోతున్నారు. ఇంకా కూడా మేము కూడా పుషప్ చేయబోతున్నాం. తప్పకుండా అందరి విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పనలో ఇండో సోలార్ కంపెనీ కూడా ఉపయోగపడుతుందని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా జేఎస్డబ్ల్యూ కంపెనీ రాబోతుంది. ఇంకా దానికంటే ముఖ్యంగా భారతదేశంలోనే ఉన్నటువంటి పెద్ద పెట్రోకెమికల్ లిమిటెడ్ అనేటువంటి బీపీసీఎల్ కంపెనీని ఈ రోజున ఇక్కడ ఒక రిఫైనరీ ఇండస్ట్రీ కూడా కావలికి రాబోతుంది. దాదాపు 1,25,000 కోట్ల రూపాయలతో దాదాపు 1,00,000 మంది ఎంప్లాయీస్కి జీవనోపాధి కల్పించే విధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీ రాబోతుంది. ఈ ఇండస్ట్రీస్ అన్ని ఈ ప్రాంతంలో చేసినప్పుడు ఈ ప్రాంత రైతులందరూ కూడా సాక్రిఫైస్ చేసి భూములు ఇస్తున్నారు కాబట్టి చదువుకున్న పిల్లలందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మేము మా నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం సాక్రిఫైస్ చేసి ఈరోజు భూములు కోల్పోతూ దానివల్ల జరిగే పరిణామాలకు కూడా బాధ్యులు కాబోతూ మేము ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వమని కూడా అడుగుతున్నాం. తప్పకుండా మన కావలి ప్రాంతం ఒక అభివృద్ధి పథంలో నడుస్తుందని నమ్మకంతో కూడా నాకు ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి టెక్నికల్ మీరు పెంచుకొని మీ జీవితానికి ఒక ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుకొని మీరు ఒక రోల్ మోడల్గా పెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి, జీవితంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్క వ్యక్తి గ్రాస్ రూట్లో చిన్న స్థాయి నుంచి వచ్చినోడే, ఆకలి దప్పులు తెలిసినోడే, ఈత దీపాల కింద చదువుకున్నోళ్లే. ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, సైంటిస్టులైనా, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులైనా అందరూ కూడా ఎక్కడ స్వెట్ వచ్చిందో, ఎక్కడ శ్రమ తీసుకున్నాడో శ్రమ వెనకనే సక్సెస్ కూడా ఉంటుంది. మీ స్టూడెంట్స్ SSS students sweat పొందితే సక్సెస్ కూడా మీకే ఉంటుంది. కాబట్టి 2 గంటలు ఉంటాయి, ఒకటి గుడి గంటలు, 2 బడి గంటలు. గుడి గంటలు పూజాన్ని పెద్దోళ్ళు చేస్తుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది. బడి గంటలు మీ జీవితంలో వెలుగునిస్తుంది. కాబట్టి వెలుగును పొందేందుకు నిరంతరం కూడా మీరు కష్టపడి ఈ దశ ఇంటర్మీడియట్ దశ, ఈ వయసులో ఇంకా మీకు గ్రాడ్యుయేషన్ రాని దశ, పరిపక్వత కాని దశ. ఇప్పుడు మీరు మీకై మీరే హీరోలు. తల్లిదండ్రులు చెప్పేదానికంటే, గురువులు చెప్పేదానికంటే, ఇతరులు చెప్పేదానికంటే అన్నీ మాకు తెలుసు అనేటువంటి వయసు ఇది. ఇది మీ తప్పు, మీది కాదు వయసు ఇది. కానీ ఇప్పుడే మీరు క్రమశిక్షణ మార్చుకోవాలి, ఇప్పుడే మీరు నడవడికను మార్చుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రోజున జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వచ్చి రేపటి రోజున మేము కింద కూర్చొని మీరు ఈ స్థాయిలో కూర్చునే విధంగా మీ జీవితంలో ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ ఒక మంచి స్టూడెంట్స్తో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి, నాన్ టీచింగ్ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.